మా అన్న పత్రిక పుత్రిక అది ఎట్నో లక్షల కోట్లు లూటీ చేసి సంపాదించినాడు. సరే, ఎట్నో సంపాదించి పేపరు టీవీ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నారా chandrababu నాయుడు గారి గురించి పెద్ద ఆయన పాపం మాట్లాడటం అయితే జరుగుతుంది. సరే, ఏం మాట్లాడతారు, ఏంది కథ, ఏ మెహర్బానీ ఏంది అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మా అన్న పత్రిక కాబట్టి నేను మాకు మా పార్టీ పేపర్లో వచ్చింది కాబట్టి విశ్లేషణ అయితే తప్పకుండా చేస్తా. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు కొద్దిగా బూస్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే అన్న లండన్ పోయినప్పటికీ నా ప్రయత్నం అయితే, నా పోరాటం అయితే ఆగదని మీకు అందరికీ కూడా తెలుసు. ఇకపోతే వీడియో లేకపోదాము. ఓటమి బాటలో బాబు, ఏందిరా ఇది? ఓటమి బాటలో బాబు అంట. కుప్పంలో తప్పిన లెక్కలు, వికటించిన వ్యూహాలు. సరే ఓకే. ఇన్నాళ్ళు chandrababu ను గెలిపించింది 51,000 దొంగ ఓట్లు. దీని అక్క దొంగ ఓట్ల గురించి మనకు చెప్తారా? దొంగ ఓట్లు మనకి ఎన్ని ఉంటాయా? మన సైన్యం వేరు, మన బస్సులు వేరు, మన ట్రావెల్స్ బస్సులు వేరు, మన టూరిస్ట్ బస్సులు వేరు, మన బెంగళూరు బస్సులు వేరు, మన చెన్నై బస్సులు వేరు, మన తెలవల్లూరు బస్సులు వేరు, నగిరి బస్సులు వేరు, ఎన్ని రకాల బస్సులు లేవురా మనకు. సాగర్ బస్సులు వేరు, రకరకాల బస్సులు ఉన్నాయి. మనం అంటే మనం చేసింది పక్క వాడికి వృద్ధిపాటు తప్పటమే, ఇదే మన బతుకు. ఇప్పుడు ఆయన chandrababu నాయుడికి 1,00,000 మెజార్టీతో గెలిపించుకుంటా ఉన్నారు. 1,00,000 వచ్చదో మరి తక్కువ వచ్చదో ఎక్కువ వచ్చదో, 1,00,000 మెజారిటీ ఓట్లను పాటలు కూడా వాళ్ళు రిలీజ్ చేసిన సాక్ష్యాలు ఉన్నాయి. ఏమే అది అది మళ్ళీ దాని గురించి మళ్ళీ మాట్లాడదాంలే. 2 విడతలుగా ఆ ఓట్లు తొలగింపు. వాయమ్మ, చంద్రగిరిలో ఎన్నిసార్లు, చంద్రగిరి నియోజకవర్గంలో ఎన్నిసార్లు దొంగ ఓట్లు తొలగించినారు? కేవలం ఒక మంగళంలోనే ఎన్ని దొంగ ఓట్లను పక్కన పెట్టినారనేది దాని లెక్కలుగా తెచ్చాలి. అది కూడా ఉండదు నా దగ్గర. దీంతో ఓటమికి దగ్గర అవుతూ వచ్చిన బాబు. వాయమ్మ, ఆడ మా అన్న ఎందుకు ఇట్టా టౌలే మాట్లాడా, వాడు ఎవడురా, వాడు ఎడిటర్ ఎవడురా స్వామి, ఎందుకు ఇట్టా లంగా పేపర్ ఒకటి పెట్టి ఆయన ఏదో ఆయన పాటికి ఆయన పోతున్నాడు. మన సిద్ధాంతం మంది, ఆయన సిద్ధాంతం ఆయనది. మనం 730 హామీలు ఇచ్చినా 30 కూడా నెరవేర్చలా, 3 కూడా నెరవేర్చలా. ఏమి నా ఇంటికి పెరుగుతాడా అన్నాడు. ఇప్పుడు ఎందుకు మా లండాన పోవటమా? ఏడుండేందో ఏడు ప్రజలకు ఏ మనమే గెలుస్తున్నాం, చూస్తాం, పొడుస్తాం చెప్పొచ్చు కదా మొగోడైతే. ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ ఎన్ని ఎత్తిపోసుకోవాలంటే బాధ కదంట్రా. ఎవడున్నా నాకు సహాయం చేస్తాడంటే ఒకడు రాడు వెనకిడితే, నా బాధ ఏదో నేను పడతా ఉండా. స్థానిక సంస్థల ఎన్నికలన్నింటిలోనూ tdp ఘోర పరాజయము. సరే చూద్దాం. ఇప్పుడు స్థానిక సంస్థల్లో అంటే అధికార పార్టీలో మనం ఉన్నాము, బెదిరింపులు లెక్కేసుకుంటాము, లేదంటే ఎట్టెట్నో చేస్తాము. జరిగింది ఒకటో రెండు సార్లు, ఒకటి రెండు సార్లు గెలిచినారు. ఆ సందర్భాన్ని ఏమైనా ఎగరేస్తున్నారు బా.
35 ఏళ్లుగా కుప్పం ప్రజలను నమ్మించి మోసం చేసిన వైను కాదురా. ఎవరు నమ్మించి మోసం చేసిన కుప్పానికా? బాడీ గేట్లు తెచ్చిమే, 2 నీళ్ళ ట్యాంకీలు తెచ్చిమే, బటన్ ఒత్తిమే, ఆడు ఏరుగా ఓడికాడికాడు నీళ్ళు బాగుంటాను నిలిచిపోయా. ఎవరిని మోసం చేసింది కుప్పం ప్రజలు? మన అన్న అయిపోయా. కెమెరా ఆఫ్ జీరో స్వామి. వైఎస్ఆర్సీపీ రాకతో ప్రతి ఇంటింటికి సంక్షేమం అభివృద్ధి యాడించి తెచ్చావు లెక్కలో. రాజారెడ్డి ఏమన్నా ఇచ్చినట్టు పంచినా నువ్వా? యాడించి అప్పులు తప్పుకొచ్చి పంచినావు, మా నెత్తిన వేసావు. అది మారుతూ వచ్చిన ఓటర్ల తీరు, గత ఎన్నికల్లో తగ్గించిన మెజారిటీ, ఈ దఫా ఓటమి ఖాయం అది తేలడంతో కుటుంబ సమేతంగా పరుగులు. కుటుంబ సమేతంగా పరుగులు ఎవరంటే మన అన్నే. మగబిడ్డలు ఎవరు లేనప్పటికీ అన్న ఏదో పోయినాడు, ఏదో బాధలేబ్బా, ఇన్ని మనం ఎందుకు మాట్లాడటం. కుప్పంలో ఓటు ఇల్లు లేని బాబు ఓటమి భయంతో ఇంటి నిర్మాణాలు పనులు. ఓటుకు 2000 పంపిణీ చేసినా విఫలమయ్యే యత్నం అంటున్న స్థానికులు. ఓటుకు 2000 కాదు 10,000 ఇచ్చినా కూడా అన్న గెలిచే పందలు లేదని చెప్తాను. దానికి ఏం చెప్తాముగా? ఓటుకు 10,000 ఇచ్చినా కూడా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచే మందల్లో లేడు. tdp ఆయన పేరు ఏం పేరు రవీంద్రారెడ్డి, బీటెక్ రవి అనే అతను ప్రతి బూతులో కూడా ఇంతకుముందు ఎక్కడ ఎన్ని బూతులు ఉంటే అన్ని బూతుల్లోనూ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనుచరులు tdp నాయకుల్ని కూర్చొని కంట బయటికి లాగిన వైనం. ప్రతి బూతులోనూ కూడా tdp ఏజెంట్లను కూర్చొని పెట్టినటువంటి వ్యక్తి బీటెక్ రవి. నువ్వు గెలచమంటున్నావు, మరి ఎవడికి చెప్తావా? ఎందుకు ఈ అవులే మాటలు, లంగా మాటలు? అరే ఎడిటర్ గారే, ఇటాటి మాటలు రాయగాక రావులే. chandrababu 35 ఏళ్ల కుప్పం ప్రస్థానంలో జరిగిన ఎన్నికల్లో వచ్చిన ఓట్లు సీట్లను బట్టి చూస్తే గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీని గట్టిపట్టు సాధించిన స్పష్టమవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను ఓట్లను తొలగించి ఇటీవల తొలగించిన 33,000 tdp దొంగ ఓట్లను పరిగణలోకి తీసుకుంటే మే 13న జరిగిన ఎన్నికల్లో కుప్పం అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భరత్ గెలుపు ఖాయమని, ఓడమ్మ జీవితమా, భరత్ గెలుపు ఖాయమని తెలుస్తుందంట. ఇవాడు పిల్ల పిత్రేగాడు ఓడి దగ్గర ఛార్జీలకి లెక్కలేదు, చొక్కాయలు చినిగిపోయినాయి. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 10,000 ఇచ్చే బండికి డీజిల్ కొట్టుకొని తిరుగుతాడు, ఓడి గెలుస్తాడా? నీ బతుకు మీరు రాయటము మేము వినాలా? మన బతుకులకి ఎందుకు ఇటాటి అవలే మాటలన్నీ? స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఓట్ల కంటే 30,000 ఓట్లు 0.2% మాత్రమే అదనంగా అవసరం. అయితే భారీగా tdp దొంగ ఓట్లను చెక్ పడడంతో కుప్పంలో chandrababu ఓడిపోతున్నారని స్పష్టమవుతుంది. ఇటువంటి ఓట్లు పలు ఒరే నాయన సర్వే నివేదికలు అమ్మా క్వశ్చన్ మార్క్ వేసినారు రే, మళ్ళా రే పెద్ద క్వశ్చన్ మార్క్ వేసినారు. జగనన్నకి వేయాలి క్వశ్చన్ మార్కు, గెలుస్తాడా గెలుస్తాడా? ఒకసారి సర్వే చేపిద్దామా? జగనన్న సర్వే ఎట్టా ఎట్టెట్టా ఏందనేది. ఏది ఏమైనప్పటికీ కూడా మా జగన్మోహన్ రెడ్డి అన్న 175కు 178 స్థానాలు గెలిచి 25కి 25 పార్లమెంట్లు గెలిచి 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడు. మళ్ళా మా అన్న లండన్ నుంచి తిరిగి వస్తాడని తెలియజేసుకుంటూ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.